హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailajasri vlogs. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి అయితే బాలమణి వాళ్ళ గృహప్రవేశానికి అయితే వెళ్ళినాం కదా జయదిర్గుట్టకి. ఇంకా కొంచెం అయితే ఇక మా ఇంటికి వచ్చి వీడియోస్ ఎడిటింగ్ చేసి పెట్టే వరకు అయితే లేట్ అయింది. ఇదేంటంటే ఫస్ట్ గృహప్రవేశం రోజు ఉదయాన్నే లేచి కూరాడుకుండలకని అయితే వెళ్తారనమాట. అయితే కూరాడకుండా నీరాడకుండా ఎవరెవరు తెస్తారు అనేది అయితే కొంతమంది ఆడపడుచులు తెస్తారు, కొంతమంది వాళ్ళే తెచ్చుకుంటారు. అట్లా మేమైతే అదే కుమ్మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఆ కుండలకు పూజ చేసి తీసుకొని వస్తామన్నమాట. అట్లా బాలమణి నాకు ఆడపడుచు, వాళ్ళ ఆడపడుచు వాళ్ళిద్దరు కలిపేసి కూరాడులు చూడండి, వాళ్ళిద్దరు కొంగుముడి అయితే వేస్తున్నారు కదా, అట్లా కొంగుముడి వేసుకొని అక్కడ నుంచి ఆ కూరాడు కుండలను అలా పూజ చేసుకొని వాళ్ళైతే తలలో పెట్టుకొని వస్తారనమాట. ఇంకా అక్కడ నుంచి ఆ తర్వాత ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక మళ్ళీ ఉంటాయి కదా ఇక అన్ని దేవుడి ఫొటోస్ అన్నీ తీసుకొని వెళ్ళినామన్నమాట. ఇంకా అక్కడనే మాట్లాడుకుంటూ వీడియో దిద్దామంటే చాలా సౌండ్ కదా, అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఇంకా పక్కకైతే మా తోడికోడలు, ఇంకా బాలమణి వాళ్ళ అత్త వాళ్ళ చుట్టాలన్నమాట అందరూ. ఇక అందరం కలిసి అయితే కొత్తింటి దగ్గరికి వెళ్ళినాము. ఇక అక్కడ పంతులు అయితే పూజ అయితే చేస్తున్నాడు. ఇక మా తమ్ముడైతే గుమ్మడికాయ
నమః శ్రీవాన్ హిరణ్యగర్భాభ్య నమః కులదేవతాభ్య నమః గ్రామదేవతాభ్య నమః మాతాపితృభ్య నమః సర్వజనేభ్యః సద్గురుభ్యో నమః.
నా సామాన్ ఇక్కడనే ఉంది నాది.
తీసుకోరైనా దీంట్లో
ఎదురు ఉండొచ్చా? ఎదురు ఉండొచ్చా?
ఇవన్నీ పెట్టుకుంటాయి.
ఇవన్నీ పెట్టుకుంటాయి కదా.
అయ్యా తొందర తీస్తారు, అన్ని కలిపి నేను తీసుకొచ్చినావు. శుభ మంగళారతి వెలిగించుకోండమ్మా. శుభాశుభ ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్ధమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ బ్రాహ్మణే స్వేద పసుపు బ్రాహ్మణోపహానదేక దైవానాం యజమానస్యాయుషజోభదారతే మంగళోర్విష్ణుమంగ
ఓం వైట్ స్వాహ.
ఇదా కూష్మాండం ముందలకి రా, ఇంకా పైకి, ఇంకా పైకి కొట్టాలి గట్టి.
కూష్మాండబలం దత్వా.
జై శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర భగవానికి జై.
నీళ్ళు నీళ్ళు పసుపు కుంకుమ తీసుకో.
దస్ కరెక్ట్ ఉంది. మంచిగా కూర్చో.
అంతలో కూర్చో.
సకలం పెట్టుకో. Very good.
అమ్మ రెండు జాకెట్ ముక్కలు ఇవ్వండి. అయ్యా తాంబూలం పెట్టినావా? పెట్టేసి అట్టిపాలు పెట్టినా, ఒక అట్టిపండు పెట్టినా. ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిభూప్యతాం.
ఓం స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర చట
ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర లక్ష్మీ క్షీర సవో తిరగండి.
ఇటు ఇటు.
లక్ష్మీ క్షీర
నేను ఇట్లా పెట్టుకున్నాను, ఒకటి తీయాలి.
చూడండి.
ఈడనే.
అంతే. ఒక వేరే బేషన్ తీసుకున్నామా ఇవన్నీ పోయడానికి. ప్లేట్లు అమ్మ మూడు, ఒక ప్లేటు మూడు గ్లాసులు రాసి ఉంటాను, అవి కూడా కావాలి.
అది అవతలికి ఇది ఇవతలికి. రైట్. పాదో ప్రక్షాళయామి ముఖాంబుజే శుద్ధాగమయం సమర్పయామి. తదనంతర
గణపతి భారతీ నీకు పరిమళ కర్పూర పరమ పవిత్రుడా
మృణ్మయీం లక్ష్మీం ధ్యాతవేదో మమామహ తాం భిన్నేహం గామశ్వం పురుషానః నశ్వో రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం అగ్నిం ధౌతం ప్రణీమహే భోదానం విశ్వవేదో దత్తపుష్పో దత్తమాల్యాం భరదో
రామాక్షావరమాయో మన్నో
చంద్రగ్రహస్య దక్షిణతః గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూర్భువస్వః చంద్రగ్రహానికి జై. తదనంతర నవగ్రహాధిపత్యమే హృదయస్థానాధిపతే దక్షిణ విభాగే బుద్ధి సరిగ్గా పనిచేయాలంటే ఆయన యొక్క అనుగ్రహం కావాలి. బుద్ధి సరిగ్గా పనిచేస్తేనే ఎవరైనా గుర్తించేది. కాబట్టి బుద్ధి నవగ్రహాన్ని నమస్కారం చేసుకొని
అరులమ్మ కడుపారడి గుచ్చినయమ్మ తాను నమ్మిట నమ్మ వేల్పులయమ్మ ఉన్నిడి మాయమ్మ దుర్గ మాయమ్మ ప్రతాప్తినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఆకాశీకృత గంగ నిర్జలవయో వ్యాపార భారాంకృప శ్రీకాశుండవ శంకరుండవ దిహై శ్రీమూర్తి అభిషేకం చేస్తూ ఉండండి. ప్రదంగత్వేనాం శ్రీ మహా పాద ప్రక్షాళన ముహూర్త శ్రద్ధగా చేతిలో పట్టుకోండి, నమస్కారం చేసుకోండి. మధువ నమస్కారం చేసుకోండి. ఓం ధ్రువం దే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దా ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. జీలకర్ర బెల్లానం చ కృత్వా వర్తేకరా కందస్కందర సర్వవత్సవరాం.
అయ్యవారికి చూపిస్తే అమ్మవారికి ఇవ్వండి, ఆయన అమ్మవారిని చూస్తే అయ్యవారికి పెట్టండి. టైం సరిపోదు. ఇంకేం ఆపలేదు, లైక్ చేసి ఇది తర్వాత ఆపడి పడు. యోవాన్ పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశవాన్ భవతి చంద్రమావా అగమ పుష్పో. వీడియోగ్రాఫర్ చెప్పినట్టు చేసి రెండు సార్లు, ఒకసారి అమ్మవారి పైన, ఒకసారి అయ్యవారి పైన.
ఇంకా ఇంటి లగ్గం అనమాట. విష్ణుమూర్తికి అమ్మవారికి పెళ్లి చేయడం, వాస్తు పూజ, గణపతి హోమం అయితే అయిపోయింది. ఇంకా ఇదండి బాలవాళ్ళ గృహప్రవేశం వీడియో. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.